ఒకరెవరో ఒకరు ఎక్కట్టు.
చెప్దామని I just missed it. I don't remember what is that. అందుకే I forgot.
got
అదే గుర్తురాలా, అందుకే I took the mic into my hand and I just slip.
ఎక్కడి నుంచి వచ్చింది
నమస్కారం మేడం.
మీకు తెలియదు.
నాకు తెలియదు అసలు. మేము మాట్లాడంగా ఎంతసేపు ఈడి గురించి మాట్లాడతాం కదా.
నమస్కారం మేడం. ఇక్కడ పెద్ద పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మేడం. మా పిల్లాడు విజయవాడలో ఎన్టీఆర్ ట్రస్ట్ మోడల్ స్కూల్లో చదువుతున్నాడు మేడం. నాలాంటి ఒంటరి మహిళలందరికీ మీకు మీరు ఒక ఆదరణగా ఉంటారని నేను కోరుకుంటున్నాను మేడం. మీరు ఒక తల్లిలాగా చాలా మంది పేద పిల్లల్ని ఆదరిస్తున్నారు మేడం. మీకు, సార్కి, లోకేష్ అన్నకి, బ్రాహ్మిణి మేడంకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు madam. Thanks madam.
Success story.
Last person Sampoorna, last person please mic ఎక్కడికి పంపండి.
ఒక్కసారి అండి, మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మేము స్కూలు, తర్వాత ఉమెన్స్ డిగ్రీ కాలేజు హైదరాబాద్లో నడుపుతున్నాం. ఇది మీకు తెలియజేయాలని చెప్తున్నాను. అక్కడ వచ్చే లాభాలన్నీ మన ఆంధ్రప్రదేశ్లో చల్లపల్లి అనే గ్రామంలో స్కూల్ పెట్టాం ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. ఆ స్కూల్లో అక్కడ వచ్చే లాభాలు ఆ స్కూల్లో మేము రీఇన్వెస్ట్ చేస్తాం అన్నమాట. అక్కడ మూడు వందల అరవై మంది పేద పిల్లల్ని, మన తెలుగుదేశం కార్యకర్తలు పిల్లల్ని అక్కడ మేము ఉచితంగా చదివిస్తున్నాం. మీకు ఇంకోటి చెప్పాలి, మా హైదరాబాద్ ఎన్టీఆర్ ట్రస్ట్ అక్కడికంటే కూడా మాకు చల్లపల్లి స్కూల్లో చాలా గొప్ప రిజల్ట్స్ వస్తాయి. అదొకటి.
సంపూర్ణ లాస్ట్ అమ్మా.
హలో మేడం, నమస్తే మేడం. నా పేరు సంపూర్ణ, గరీష్నేపల్లి ఇంకా వచ్చాను సార్, కుప్పం మండలం. నా ప్రాబ్లం గురించి ఇక్కడ వచ్చినాను మేడం. పర్సనల్ ప్రాబ్లం మేడం. అయినా కూడా ఊరు తరపున, నా తరపున నేను మాట్లాడేకి వచ్చినాను మేడం. సంఘాల తరపున, హెల్త్ తరపున, ప్రతి ఒక్క దాని తరపున ప్రాబ్లం కోసం ఎవరు ముందుకు రాకపోతే నేను వచ్చాను మేడం. మీ అక్క నడుపుకొని వచ్చిన వసంత అక్కని. బట్ నా పర్సనల్ ప్రాబ్లం ఏమంటే మా ఇంట్లో ముగ్గురికి హెల్త్ ఇష్యూనే మేడం. నా కొడుకు రెండు వేల పదిహేడులో యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయితే ఏడు లక్షలు అయింది మేడం. ఏడు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద పోయి అడిగాం మేడం సార్ ప్రభుత్వంలోని. అడిగితే పెడతామా అన్నీ చేయించేస్తామని చెప్పేసి మాట్లాడినారు మేడం.
సార్ వచ్చాక సీఎం రిలీఫ్ ఫండ్ అయింది ఇస్తారు.
అంత లోపల సార్ సీట్ దిగే లోపల వైసీపీ వచ్చింది మేడం. మళ్ళీ వైసీపీ వాళ్ళ దగ్గరికి పోయి ఫైల్ అన్నీ చూపించాము, అన్నీ ఓకే చేసిండ్రు. మళ్ళీ టీడీపీ హయాంలో పడిన బిల్స్ మేమేమి పెట్టలేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఊర్లో వాళ్ళు ఇద్దరు మంది అనేసినారు మేడం. మేము రివర్స్ తిరిగే లోపల. బట్ మళ్ళీ టీడీపీలో ఉన్న వెంకటేశ్వర మామ అని చెప్పేసి డీలరు, ఆయన ఆయన ప్రభుత్వం రాకపోయినా కూడా పర్వాలేదమ్మా, మేము సార్ ద్వారా మేము పెట్టిస్తాము అని చెప్పినారు మేడం. బట్ వాళ్ళ దగ్గర మేము హెల్ప్ అవుతారు అని మాకు ఇంట్లో గొడవ కూడా పెట్టినారు మేడం.
తప్పకుండా అది నేను చూస్తానమ్మా. మీరు శ్రీకాంత్ గారికి అది ఇవ్వండి, మీ లెటరు ఏం కావాలో అది మేము తప్పకుండా చూస్తాము. నేను దీంట్లో మీకు మిమ్మల్ని మీకేం చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉండే ప్రభుత్వం మిమ్మల్ని చాలా హింసిస్తారు. మీరు వాళ్ళ దగ్గరికి వస్తే మీ పది లక్షలు, పదకొండు లక్షలు, పన్నెండు లక్షలు ఇస్తామని. హ్యాట్స్ ఆఫ్ మీ అందరికీ. మీరు ఇన్ని జరిగినా కూడా మీరు తెలుగుదేశంతోనే ఉండారు, అది మీ గొప్పదనం. సో తప్పకుండా chandrababu naidu గారు సీఎం అవుతారు. అయినప్పుడు ఆయన రిలీఫ్ ఫండ్ నుంచి కూడా నేను మీకు ఇస్తాను. అంతట్లోకి మీరు ఆ అప్లికేషన్ శ్రీకాంత్ గారికి ఇవ్వండి, దాంట్లో మేము chandrababu naidu గారు చూస్తారు.
నమస్తే మేడం. నమస్తే మేడం. ఒకే నిమిషం మేడం. మైక్
మా వాళ్ళు Unexpected
last.
Good afternoon ma'am. Ma'am, నాకు ఎన్టీఆర్ స్కూల్ అనేది ఒకటి కుప్పంలో కావాలని కోరుకుంటున్నాం మ్యామ్. చాలా మంది ఎన్టీఆర్ స్కూల్ కావాలని కోరుకుంటున్నారు మ్యామ్.
ఎన్టీఆర్ స్కూలు కుప్పంలో కావాలి,
మీ ట్రస్ట్ నుంచి మాకు అదొక హెల్ప్ కావాలని కోరుకుంటున్నాం మ్యామ్.
తప్పకుండా ఆలోచిస్తాను అని ఆయన చెప్పండి.
ఇండస్ట్రియల్ గా మమ్మల్ని కుప్పంలో డెవలప్ చేసింది chandrababu naidu గారు. ద్రావిడ యూనివర్సిటీ తెచ్చింది వాళ్ళే.
అవును,
మాకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నారు మ్యామ్. మాకు ఎన్టీఆర్ స్కూల్ అనేది ఒకటి ఇప్పిస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మ్యామ్. ఇక్కడ చాలా మంది పేద పిల్లలు ఉన్నారు. వారి కోసం మీరు ఇది ఒకటి చేయగలిగితే మీకు జీవితాంతం కృతజ్ఞతలు తెలుపుకుంటాం మ్యామ్.
తప్పకుండా అమ్మా.
మ్యామ్
అది ఒకసారి ఆలోచించి మా మేనేజ్మెంట్తో, మా అంటే మా సీఈఓ వాళ్ళందరూ ఉంటారు. ఈ ఆలోచన బాగుంది, నేను ఎప్పుడు అనుకోలేదు. తప్పకుండా ఇది నేను ఆలోచించి
మ్యామ్ ఖచ్చితంగా హాస్టల్ అనేది ఒకటి ఏర్పరిచి ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఒక స్కూల్, ఒక కాలేజ్ అనేది ఇవ్వాలని మహిళలకి కోరుకుంటున్నాను మ్యామ్.
తప్పకుండా అమ్మా, గుడ్ ఐడియా.
గార్మెంట్స్ అనేది ఇంకొకటి పెట్టాలని కోరుకుంటున్నాను మ్యామ్.
ఏంటని
చాలా మంది బెంగళూరుకి వెళ్ళి వర్క్ చేస్తున్నారు మ్యామ్. డిగ్రీలు చేసి ఇక్కడెక్కడో చేసి బయట వాళ్ళకి హెల్ప్ అవుతున్నారు. కర్ణాటక రాష్ట్రంని డెవలప్ చేస్తున్నారు. అదేదో మన ఆంధ్రాలో ఉండి మన ఆంధ్రాని డెవలప్ చేసుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది మ్యామ్. ఇదొకటి మాకు హెల్ప్ చేయండి మ్యామ్.
తప్పకుండా అమ్మా.
కుప్పంని మీరే డెవలప్ చేశారు మ్యామ్. వైఎస్ జగన్ గారు వచ్చారు, ఏం చేశారు? ఏమి చేయలేదు. వచ్చారు, డైలాగులు చెప్పారు, పోయారు. సిద్ధం అనే బోర్డు సిద్ధం అనే బోర్డు ఒకటి తగిలించుకున్నారు మ్యామ్ జగన్.
chandrababu naidu గారు చేశారు, నేను కాదు.
ఏమి చేయరు మ్యామ్, ఎప్పటికీ చేయరు వాళ్ళు. ఇది నిజం, ఇది సత్యం. సిద్ధం, వెళ్ళడానికి సిద్ధం అయ్యారు వాళ్ళు. త్వరలో వెళ్ళిపోతున్నారు ఇంకొక టూ మంత్స్ లో. Thank you ma'am.
తప్పకుండా అమ్మా. ఇంకొకటి నేను మీకు చెప్పదలుచుకున్నాను, మా ట్రస్ట్ తరఫున స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ఇక్కడ కుప్పంలో మొదలు పెడతాము. ఎందుకంటే మేము వినుకొండలో ఉంది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, దాంట్లో పన్నెండు వందల మహిళలకి మేము ట్రైనింగ్, టైలరింగ్లో ట్రైనింగ్ ఇచ్చాం. అట్లానే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తప్పకుండా నిర్మిస్తాను ట్రస్ట్ తరఫున.
తర్వాత నేను ఇదంతా ఒక లెవెల్, ఒక జోక్ వేస్తాను. మీ ఆన్సర్లన్నీ నాకు ఫ్రీగా ఇవ్వాలి. మిమ్మల్ని అందరిని చూసి ఈ నిజం గెలవాలి యాత్ర చూసి తర్వాత కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. chandrababu naidu గారు ముప్పై ఐదేళ్ల నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. సో ఎవరికి chandrababu naidu గారు కావాలో చేతులు ఎత్తండి. అరే అందరు చేతులు ఎత్తండి. నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒక్కలే చెప్పాలి మీరు. నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను. నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు, నాకేం అక్కర్లేదు. మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను. ఇది ఊరికే ఒక జోకు కింద, ఎప్పుడు సీరియస్గా మాట్లాడితే బాగోదు కదా, అది ఒక లైటర్ మూమెంట్. ఇది నిజం అనుకోబాకండి, ఆయనే ఉంటారు మీకు ఎప్పుడు.